హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. Welcome to employees updates. టీచర్లకు, పెన్షన్లకు సంబంధించి ఎప్పటికప్పుడు లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. అలాగే ప్రభుత్వానికి సంబంధించి కూడా లేటెస్ట్ అప్డేట్స్ తెలియజేయడం జరుగుతుంది. మహిళలకు సంబంధించి ఒక గుడ్ న్యూస్ రావడం జరిగింది. దానికి సంబంధించిన డీటెయిల్స్లోకి వెళ్లే ముందు ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మరికొన్ని నెలల్లో దేశవ్యాప్తంగా పార్లమెంట్ ఎన్నికలు జరగనున్నాయి. ఈ నేపథ్యంలో అన్ని రాష్ట్రాల్లో ఎన్నికలకు పార్టీలు సిద్ధమవుతున్నాయి. అంతేకాకుండా ఓట్లు రాబట్టేందుకు ఆకర్షణీయమైన హామీలు ఇస్తున్నాయి. చాలా రాష్ట్రాల్లో పురుషుల కంటే మహిళలకే ఓట్లు ఎక్కువగా ఉన్నాయి. ఈ నేపథ్యంలో వారికి పార్టీలు పెద్దపీట వేస్తున్నాయి. అంతేకాదు, వారి కోసం కొత్త కొత్త పథకాలు తీసుకొస్తున్నాయి. ఢిల్లీ ప్రభుత్వం కూడా సోమవారం కొత్త పథకాన్ని ప్రకటించింది. మహిళా సమ్మాన్ యోజన పేరుతో మహిళలకు ప్రతి నెలా 1000 రూపాయలు ఇచ్చేందుకు ఆప్ ప్రభుత్వం సిద్ధమైంది. ఈ పథకానికి కావలసిన నిధులను ఇప్పటికే కేటాయించారు. ఈ మేరకు అసెంబ్లీలో సోమవారం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ఈ పథకం అమలుపై ఆ రాష్ట్ర మంత్రి అతిశీ ప్రకటన చేశారు. ఈ పథకానికి 18 ఏళ్లు నిండిన మహిళలు అర్హులని తెలిపారు. అర్హులైన వారందరికీ 1000 రూపాయలు ఇస్తామని తెలిపారు. సో ఫ్రెండ్స్, పార్లమెంటులో ఎన్నికల సందర్భంగా అయితే మహిళలకు మహిళా సమ్మాన్ యోజన అనే పేరుతో ప్రతి నెల 1000 రూపాయలు ఇచ్చేందుకైతే ఆ ప్రభుత్వం సిద్ధమైంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించి ఎటువంటి అప్డేట్స్ అయినా మన ఛానల్లో తెలియజేయడం జరుగుతుంది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching this video.